అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి మార్చి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికముగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశివారు ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు కాని వేరే వాళ్ల యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులే కారు. అలాగే వృశ్చిక రాశివారికి ఇప్పుడు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టాలనే అనుభవించారు. కాని ఉగాది తర్వాత వృశ్చిక రాశివారికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇంతకు ముందు మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. చేయి చాపి అడగవలసిన పరిస్థితులు ఎదురయ్యాయి. ఎదుటివారి ముందు మీ కష్టాలు చెప్పినా వారు జాలిగా చూసే పరిస్థితులు ఉన్నాయి. మనశ్శాంతి లేకుండా కుంగిపోయారు. కాని ఇప్పుడు అలాంటి రోజులు మిమ్మల్ని విడిపోయాయి. శని ప్రభావం తగ్గిపోయి మీకు అదృష్టపు రోజులు మొదలయ్యాయి. ఇంతకు ముందు సుఖాలు చుట్టాలు వచ్చినట్లు వచ్చిపోయేవి. ఇప్పుడు అవి నిలిచిపోతాయి. ఇక ప్రతిదీ అనుకూలంగా మారబోతుంది. వృశ్చిక రాశివారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇప్పుడు వారిపై దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందన్నమాట. ఒకరి కింద చేయి చాపి అడిగిన రోజులను చూశారు. ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్టేజీకి వృశ్చిక రాశివారు వెళ్తారు. వీరి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరు కూడా అందుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే వీరిని అంతకుముందు ఎగతాళి చేశారో ఆ ఎగతాళి చేసినవారు కూడా ఇప్పటి రోజున వీరి పరిస్థితిని చూసి నోటిమీద వేలు వేసుకునే స్టేజికి వెళ్తారు. అంతలాగా ఎదిగిపోతారు. ఉగాది తర్వాత వృశ్చిక రాశివారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి సాధిస్తారు. కీలకమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. శుభ కార్యక్రమాలు, ఆలోచనలు ఫలిస్తాయి. మీ యొక్క బంధువర్గంలో ఆదర అభిమానాలు పెరుగుతాయి. స్థిరాస్తి అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగమనందు అనుకూలమైన మార్పులు, అధికార ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగపరమైన అభివృద్ధి కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. సమాజమనందు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తలపెట్టిన పనులన్నీ సకాలంలో పూర్తగును. విద్యార్థులు ప్రతిభపాటవాలు చూపిస్తారు. ఆదాయ మార్గ అన్వేషణలు ఫలిస్తాయి. స్థిరాస్తి అభివృద్ధి కలుగుతుంది. ఈ సంవత్సరం అన్ని విధాల బాగుంటుంది. ఇక వృశ్చిక రాశివారికి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అంటే ఇరవై ఎనిమిదవ తేదీ రోజు మీ కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి మంచి సమయాన్ని గడపడానికి ప్రణాళికలు చేయవచ్చు. అయితే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ అవసరం. వారి ఆరోగ్య సంరక్షణకు ఎక్కువ సమయాన్ని కేటాయించడం మంచిది. కుటుంబ సమస్యలను పరిష్కరించడానికి ఇది మంచి సమయం. కుటుంబ వేడుకలు లేదా సమావేశాలలో పాల్గొనడం వల్ల కుటుంబంలో సంబంధాలు మరింత బలపడతాయి.
పెద్దవారి సలహాలు మీకు ఈ రోజు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. కాబట్టి వారి అనుభవాలను గౌరవించండి. ఇంట్లో చిన్న చిన్న మార్పులు లేదా అలంకరణలు చేయడం ద్వారా ఇంటి వాతావరణాన్ని మరింత సానుకూలంగా మార్చవచ్చు. సోదరులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. పిల్లలు ఉన్నవారు వారి విద్యాభ్యాసంపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. కుటుంబంలో శాంతి మరియు సామరస్యాన్ని కాపాడుకోవడానికి మీ మాటలు మరియు చర్యలలో మితత్వాన్ని పాటించండి. శుక్రవారం రోజు మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆహారం విషయంలో అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్త వహించాలి. స్త్రీలకు హార్మోన్ల సమస్యలు తలెత్తే అవకాశముంది. కాబట్టి వైద్యుల సలహాలను పాటించడం మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం మరియు యోగా సాధన మంచి మార్గం. రోజువారీ వ్యాయామానికి సమయాన్ని కేటాయించడం ద్వారా శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. విషపూరిత ఆహారం పదార్థాల విషయంలో జాగ్రత్త వహించండి. మిగులు ఆహారాన్ని తీసుకోకుండా తాజా ఆహారాన్ని ఎంచుకోవడం ద్వారా జీర్ణకోశ సమస్యలను నివారించవచ్చు. తగినంత నీరు తాగడం మరియు పండ్లు ఎక్కువగా తీసుకోవడం మంచిది. వృశ్చికరాశి గర్భిణీ మహిళలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి మరియు వైద్యుల సూచనలను పాటించాలి. నిద్ర సంబంధిత సమస్యలు ఉన్నవారు నిద్రకు ముందు తేలికపాటి సంగీతాన్ని వినడం లేదా పుస్తకాలు చదవడం ద్వారా మంచి నిద్రను పొందవచ్చు. మిగతా సమయాల్లో ఎలక్ట్రానిక్ పరికరాల వినియోగాన్ని తగ్గించండి. వృశ్చికరాశి ఉద్యోగస్తులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగాన్వేషకులకు కష్టమైన పరిస్థితులు ఉండవచ్చు. మరింత ప్రయత్నించాల్సిన అవసరముంది. ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్నవారు కూడా అదనపు బాధ్యతలను స్వీకరించవచ్చు. దీనివల్ల ఒత్తిడి కొంత పెరుగుతుంది. అయితే ఈ కష్టాలు తాత్కాలికమే. మీ పనిని నిజాయితీగా చేయడం ద్వారా పై అధికారుల మన్ననలను పొందవచ్చు. సహోద్యోగులతో సున్నితంగా మాట్లాడటం మంచిది. ఎందుకంటే కొన్ని అపార్థాలు ఏర్పడే అవకాశముంది. ప్రభుత్వ నియమాలను ఉల్లంఘించకుండా జాగ్రత్త వహించండి. ఇది మీకు సమస్యలు తెచ్చిపెట్టవచ్చు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఇది భవిష్యత్తులో మీ కెరీర్ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కార్యాలయంలో రాజకీయాల నుండి దూరంగా ఉండటం మంచిది. మీ మాటలను జాగ్రత్తగా ఉపయోగించండి. ఎందుకంటే మీ మాటలను వెనక్కి తీసుకోవడం వల్ల హాని జరగవచ్చు. పని విషయాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కోపానికి గురికాకుండా సహనంతో ఉండండి. మానసికంగా దృఢంగా ఉండి ఎటువంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఆర్థిక విషయాలలో ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వారం ప్రారంభంలో కొన్ని ఖర్చులు ఎదురవుతాయి. అయితే మీ ఆదాయంలో కూడా పెరుగుదల ఉండవచ్చు. ఖర్చులను నియంత్రించడం కోసం బడ్జెట్ ప్లాన్ చేసుకోవడం మంచిది. అనవసరమైన ఖర్చులను నివారించి భవిష్యత్తు కోసం పొదుపు చేయడానికి ప్రయత్నించండి. పెట్టుబడుల విషయంలో ఎక్కువ రిస్క్ తీసుకోకుండా జాగ్రత్తపడాలి. ఈ రోజు చేసే ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో దీర్ఘకాలిక ప్రభావాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. అకస్మాత్తు ఖర్చుల కోసం కొంత నగదు చేతిలో ఉంచుకోవడం మంచిది. వృశ్చికరాశి వ్యాపారస్తులకు ఈ రోజు మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. వ్యాపారంలో విజయం సాధించే అవకాశాలు ఉన్నప్పటికీ శని మరియు గ్రహణ ప్రభావం వల్ల కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. వీటిని అధిగమించడానికి శ్రద్ధతో మరియు పట్టుదలతో పనిచేయాలి.
కొత్త వ్యాపార ఒప్పందాలు లేదా భాగస్వామ్యాలను ఏర్పాటు చేసుకునేటప్పుడు ఎలాంటి ఆవేశానికి లోనుకాకుండా జాగ్రత్తగా ఉండాలి. అన్ని పత్రాలను జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే సంతకాలు చేయండి. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం, కానీ దశలవారీగా విస్తరణ ప్రణాళికను అమలు చేయడం మంచిది. వ్యాపార యాత్రలకు ఇది అనుకూలమైన రోజు. కొత్త క్లయింట్లను ఆకర్షించడానికి మరియు వ్యాపార సంబంధాలను విస్తరించడానికి ఈ యాత్రలు ఉపయోగపడతాయి. డిజిటల్ మార్కెటింగ్ మరియు సోషల్ మీడియా ప్లాట్ఫారంలను ఉపయోగించి మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేయండి. మీ ఉత్పత్తుల లేదా సేవల నాణ్యతను మెరుగుపరచడానికి కొత్త మార్గాలను వెతకండి. పోటీని నిరంతరం గమనిస్తూ వారి వ్యూహాలకు అనుగుణంగా మీ వ్యాపార వ్యూహాలను మార్చుకోండి. వృశ్చికరాశి విద్యార్థులకు ఈ రోజు కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ప్రత్యేకంగా వైద్య విద్యార్థులకు అధ్యయనంలో దృష్టి నిలపడం కొంత కష్టంగా ఉంటుంది. అయితే ఓర్పు మరియు పట్టుదలతో మీరు వీటిని అధిగమించగలరు. మీ చదువుపై ఎక్కువ శ్రద్ధ చూపించి అదనపు గంటలు కేటాయించడం ద్వారా మీ పరీక్షలకు సన్నద్ధం కావాలి. ఉన్నత విద్యకు అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి, కాబట్టి వీటిని పొందడానికి ప్రయత్నాలు చేయండి. మీ గురువుల మరియు పెద్దల సలహాలను సీరియస్గా తీసుకోవడం వల్ల ఎంతో లాభముంటుంది. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపించండి. ఇది కేవలం మీ చదువుకు మాత్రమే కాకుండా భవిష్యత్తులో మీ కెరీర్కు కూడా ఉపయోగపడుతుంది. సహవిద్యార్థులతో కలిసి చదవడం ద్వారా మీ చదువులో మెరుగైన ఫలితాలను సాధించవచ్చు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం గురించి నేర్చుకోండి. తద్వారా చదువుతో పాటు విరామ కార్యకలాపాలకు కూడా సమయం మిగులుతుంది. వివాహితులకు ఈ రోజు ప్రేమ మరియు అవగాహన అవసరం. కొంత అసహనం మరియు తప్పిదాల వల్ల చిన్న వివాదాలు ఉండవచ్చు. జీవిత భాగస్వామితో ఓపికగా మాట్లాడటం ద్వారా వీటిని పరిష్కరించుకోవచ్చు. ఇద్దరి మధ్య సంభాషణ మరియు అవగాహన ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. మీ జీవిత భాగస్వామి అభిప్రాయాలను గౌరవించండి మరియు వారి అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కలిసి సమయాన్ని గడపడం మరియు భవిష్యత్తు ప్రణాళికలను చర్చించడం మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. కుటుంబ నిర్ణయాలలో మీ జీవిత భాగస్వామిని కూడా భాగస్వామ్యం చేయడం మంచిది. కలిసి విహారయాత్రకు వెళ్లడం లేదా ఏదైనా మనోరంజన కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ సంబంధాన్ని మరింత ఆనందకరంగా చేసుకోవచ్చు. సంతాన కోరిక ఉన్న వివాహితులకు అనుకూలమైన సమయం ఇది. వృశ్చికరాశి ప్రేమికులకు ఈ రోజు ప్రేమ విషయాలలో కొంత జాగ్రత్త అవసరం. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు, కానీ శుక్ర ఉదయ ప్రభావం వల్ల కొంత ప్రతికూలత ఉండవచ్చు. మీ భావాలను నిజాయితీగా పంచుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సంబంధాన్ని నెమ్మదిగా ముందుకు తీసుకెళ్లండి. మీ కుటుంబంతో మంచి సంబంధాలు కలిగి ఉండటం మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. దీర్ఘకాలిక సంబంధాలు కలిగిన జంటలు భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడానికి ఇది మంచి సమయం. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ రోజు శనివారం వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, శనివారం నాడు మీ కుటుంబ జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. శనిగోచార ప్రభావం వల్ల కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు అవగాహన పెరుగుతాయి. ఈ రోజు కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. ఇది మీ మానసిక శాంతికి తోడ్పడుతుంది. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. పిల్లలు ఉన్నవారికి వారితో మరింత సమయాన్ని గడపడం వల్ల వారితో బంధం దృఢమవుతుంది. కుటుంబంలో సంతానం రాక ఉండవచ్చును. ఇది అందరికీ సంతోషాన్ని తెస్తుంది.
ఇంట్లో కొత్త మార్పులు లేదా అలంకరణలకు ఇది మంచి సమయం. భవిష్యత్తు కోసం కుటుంబ ప్రణాళికలను చర్చించడానికి అనుకూలమైన రోజు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేయవచ్చు. మీ బంధువులతో మరియు ప్రియమైన వారితో కలిసి ఉండటం ద్వారా శుభకరమైన జ్ఞాపకాలను సృష్టించవచ్చు. శనివారం నాడు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. సంతులిత ఆహారం తీసుకోవడం మరియు నీటిని సమృద్ధిగా తాగడం చాలా ముఖ్యం. పోషకాహారం లోపించకుండా జాగ్రత్త పడాలి. కొంత శారీరక వ్యాయామం చేయడం వల్ల శరీరానికి మంచి ఉత్తేజం లభిస్తుంది. వారం మొదట్లో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నవారికి ఈ రోజు ఉపశమనం లభిస్తుంది. హార్మోన్ల సమస్యలతో బాధపడుతున్న మహిళలు క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. ఆధ్యాత్మికతను అన్వేషించడం ద్వారా మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. కంటి సంబంధిత సమస్యలు ఉన్నవారు క్రమం తప్పకుండా తనిఖీలు చేయించుకోవాలి. వీలైనంత డిజిటల్ స్క్రీన్ల వినియోగాన్ని తగ్గించడం మంచిది. అలర్జీలు ఉన్నవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జలుబు మరియు దగ్గు నుండి దూరంగా ఉండటానికి రోగనిరోధక శక్తిని పెంచుకోవడం మంచిది. ధూమపానం మరియు మద్యపానం వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండటం మీ ఆరోగ్యానికి మంచిది. శనివారం వృశ్చికరాశి ఉద్యోగస్తులకు అద్భుతమైన రోజు. శనిగోచార ప్రభావం వల్ల ఉద్యోగంలో ఉన్నత పదవిని పొందే అవకాశాలు ఉన్నాయి. మీ కార్యాలయంలో మీరు సాధించిన వాటికి గుర్తింపు లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పని భారాన్ని త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. మీ సహోద్యోగులతో స్నేహపూర్వక సంబంధాలను కాపాడుకోండి. ఇది మిమ్మల్ని టీమ్ స్పిరిట్తో పనిచేయడానికి ప్రోత్సహిస్తుంది. పని విషయాలలో కొత్త ఆలోచనలు మరియు సృజనాత్మక పద్ధతులను ప్రవేశపెట్టడానికి ఇది మంచి సమయం. మీ నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడం ద్వారా పై అధికారుల దృష్టిని ఆకర్షించవచ్చు. కొత్త నైపుణ్యాలను నేర్చుకుని మీ వృత్తి నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం వల్ల మీ కెరీర్లో మరింత పురోగతి సాధించవచ్చు. కార్యాలయంలో మీ పనికి సంబంధించిన డాక్యుమెంటేషన్పై ప్రత్యేక శ్రద్ధ చూపించండి. విదేశీ కంపెనీలతో కలిసి పనిచేసే అవకాశాలు లభించవచ్చు. ఏదైనా కొత్త ప్రాజెక్టును స్వీకరించడానికి సంకోచించకండి. ఇది మీ కెరీర్ పురోగతికి తోడ్పడుతుంది. వృశ్చిక రాశి వారికి శనివారం ఆర్థిక విషయాలలో అనుకూలమైన రోజు. శనిగోచార ప్రభావం వల్ల ఆకస్మిక ధనలాభాలు లభించే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆస్తులు లేదా పెట్టుబడులకు ఇది మంచి సమయం. రియల్ ఎస్టేట్ లేదా వాహనాలపై పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన రోజు. పాత అప్పులు తీర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఎలాగైనా ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముందుచూపుతో ఆలోచించండి. కొత్త ఆదాయ మార్గాలను కనుగొనడానికి ప్రయత్నించండి. ఆర్థిక విషయాలలో మీకు మంచి అవగాహన ఉంటుంది. దీనిని సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడం మీకు మేలు చేస్తుంది. వృశ్చికరాశి వ్యాపారస్తులకు శనివారం చాలా అనుకూలమైన రోజు. శనిగోచార ప్రభావం వల్ల మీ వ్యాపారం విస్తరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త క్లయింట్లు మరియు భాగస్వాములతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అనుకూలమైన రోజు. పోటీదారులు చేసే మంచి ఆలోచనలను స్వీకరించి మీ వ్యాపారంలో అనువర్తనం చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ వ్యాపారాన్ని ఆన్లైన్లో విస్తరించడం మరియు డిజిటల్ మార్కెటింగ్ వ్యూహాలను అనుసరించడం ద్వారా మరిన్ని ఫలితాలను పొందవచ్చు. కొత్త ఉత్పత్తులు లేదా సేవలను ప్రవేశపెట్టడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపారంలో ప్రస్తుతమున్న సిబ్బంది మరియు వనరులను సమర్థవంతంగా ఉపయోగించడం ద్వారా ఉత్పాదకతను పెంచవచ్చు. కొత్త మార్కెటింగ్ వ్యూహాలను ప్రయత్నించడం ద్వారా మీ వ్యాపారాన్ని విస్తరించవచ్చు.
వృశ్చిక రాశి విద్యార్థులకు శనివారం నాడు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. చదువులో కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ పట్టుదలతో వాటిని అధిగమించగలుగుతారు. శనిగోచార ప్రభావం వల్ల కఠినమైన విషయాలను కూడా నేర్చుకోవడానికి ధైర్యం మరియు శక్తి లభిస్తుంది. ఉన్నత విద్యకు అవకాశాలు లభించవచ్చు. దీనికి సన్నద్ధం కావడానికి ప్రణాళికలు వేసుకోండి. పరీక్షల ప్రిపరేషన్కు మరింత సమయాన్ని కేటాయించండి. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న విద్యార్థులకు మంచి ఫలితాలు లభించే సూచనలు ఉన్నాయి. వృశ్చికరాశి వివాహితులకు శనివారం శుభకరమైన రోజు. శనిగోచార ప్రభావం వల్ల వివాహ జీవితంలో మధురమైన క్షణాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగి సంబంధం మరింత దృఢంగా ఉంటుంది. ఇద్దరి మధ్య పరస్పర అవగాహన పెరుగుతుంది. జీవిత భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. కుటుంబ భవిష్యత్తు ప్రణాళికలు మరియు పెట్టుబడులు గురించి చర్చించడం వల్ల ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. కుటుంబంలో సంతానం రాక ఉండవచ్చు. ఇది దంపతులకు అత్యంత ఆనందాన్ని కలిగిస్తుంది. ఇద్దరూ కలిసి విహారయాత్రలు చేయడం లేదా ఆధ్యాత్మిక స్థలాలకు వెళ్లడం వల్ల సంబంధం మరింత మెరుగుపడుతుంది. ఒకరికొకరు సమయాన్ని కేటాయించడం మరియు ప్రేమను వ్యక్తపరచడం వల్ల వివాహ బంధం మరింత బలపడుతుంది. బంధువులతో మరియు సన్నిహిత మిత్రులతో కలిసి ఉండటం వల్ల సామాజిక బంధాలు బలోపేతం అవుతాయి. వృశ్చికరాశి ప్రేమికులకు శనివారం ఆశాజనకమైన రోజు. శని గోచారం వల్ల ప్రేమ సంబంధాలు మరింత లోతుగా మరియు అర్థవంతంగా మారుతాయి. ఇద్దరి మధ్య అవగాహన పెరిగి ఒకరినొకరు మరింత అర్థం చేసుకోగలుగుతారు. మీ భవిష్యత్తు గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. ఎదుటివారి భావాలను అర్థం చేసుకోవడానికి మరియు గౌరవించడానికి ప్రయత్నించండి. ప్రేమలో నిజాయితీ మరియు పారదర్శకత ఎంతో ముఖ్యం. ఏమాత్రం అనుమానాలకు తావివ్వకుండా నమ్మకంతో ఉండటం మంచిది. మీ సంబంధాన్ని దీర్ఘకాలిక లక్ష్యంతో చూడటం వలన అది మరింత బలపడుతుంది. ఈ రెండు రోజులలో పాటించవలసిన పరిహారాలు: శుక్రవారం తెల్లని పూలతో లక్ష్మీదేవిని పూజించండి. శుక్రవారం తెలుపు లేదా పింక్ దుస్తులు ధరించండి. లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. గులాబీ పుష్పాలతో పూజ చేయండి. శుక్రవారం అన్నదానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. శనివారం నాడు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగిపోతాయి. హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. విష్ణు దేవాలయం సందర్శించి నైవేద్యం సమర్పించాలి. శని జపం చేయడం వలన శనిదోషం తగ్గుతుంది. శనివారం నాడు ఉపవాసం ఉండటం లేదా సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.